Telangana ఇంద్రకీలాద్రిగా గుర్తింపు పొందినటువంటి warangal bhadrakali అమ్మవారి shakambari utsavalu అంగరంగ వైభవంగా ఈరోజు ప్రారంభమైనాయి. అందులో ప్రధాన ఘట్టమైనటువంటి కలశాభిషేకానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి. నిన్న shakambari utsavalu 15 రోజుల పాటు జరిగేటువంటి వేడుకలకు అంకురార్పణ జరుగుతాయి. ఈరోజు ప్రధాన ఘట్టమైనటువంటి కలశాభిషేకానికి సంబంధించినటువంటి ఏర్పాట్లలో ఇక్కడ ఉన్నారు. ఈ కలశాభిషేకం చేయడం వల్ల చాలా ప్రధానమైన ఘట్టం చూడడం కోసం పెద్ద ఎత్తున ఇక్కడ భక్తులు వస్తారు. చాలా ప్రత్యేకమైన దినాల్లో మాత్రమే కలశాభిషేకాలు అలాగే అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఎలాంటి అభిషేకం చర్యలు తీసుకుంటారు, ఇందులో ఎలాంటి నియమాలు పాటిస్తారు, ఏమేం కార్యక్రమాలు జరుగుతాయి, shakambari ఉత్సవాల సందర్భంగా కలశాభిషేకానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు అందరూ కూడా ఇక్కడ వేద పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులతో ఏర్పాట్లు చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు కలశాభిషేకంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, ఏం చేయబోతారు అనేది ఇక్కడ ఉన్నటువంటి ఆలయ అర్చకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు shakambari ఉత్సవాల సందర్భంగా చేపడుతున్నటువంటి కార్యక్రమాల మీద ఆయన ఏం చెప్తారు అనేది ఆయన మాటల్లో విందాం. సార్ చెప్పండి, కలశాభిషేకానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. కలశాభిషేకం ఏ సందర్భంలో చేస్తారు, ఇప్పుడు కలశాభిషేకంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
bhadrakali శరణం మమ. అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో shakambari ఉత్సవాలు రాకాంత దీక్ష పూర్వకంగా ఇది 15 రోజులు కూడా జరుగుతాయి ఉత్సవాలు. ఈ 15 రోజుల కార్యక్రమంగా మొదటి పాడ్యం రోజు అమ్మవారికి ఉదయాన్నే అమ్మవారికి గణపతి పూజ, పుణ్యావాచనం, నవగ్రహారాధన, సర్వతోభద్ర మండలము మరియు ఇవన్నీ ఏర్పాటు చేసి ఇక్కడ అమ్మవారికి వాస్తు హోమము ఇలాంటి కార్యక్రమాలు ఏదైతే శాస్త్రంలో నిర్దేశించబడిందో ఆ విధంగా అమ్మవారికి ఈ కార్యక్రమాలు చేసి ఆ విధంగా సహస్ర కలశాలను ఇక్కడ ఆసాదించి వాటికి పూజా కార్యక్రమం చేసి అమ్మవారికి వాళ్ళ సహస్ర ఘట్టాభిషేకం ఉంటుంది. 1000 కలశాలతో అమ్మవారిని అభిషేకించడం జరుగుతుంది. అభిషేకించిన తర్వాత అమ్మవారి యొక్క దర్శనం భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఉత్సవాలు కూడాను 15 రోజులు జరుగుతాయి. ఈ 15 రోజుల కార్యక్రమంలో ఈ మొదటి రోజు సహస్ర కలశాభిషేకం, రేపటి నుంచి నిత్య కార్యక్రమాలు, చతుస్థానార్చన కార్యక్రమాలు, అమ్మవారికి క్రమాలు ఉంటాయి. రోజు క్రమం, ఉదయం ఒక క్రమం, సాయంత్రం ఒక క్రమంలో అమ్మవారిని ఆరాధించడం, శాస్త్రం నిర్దేశించిన ప్రకారం క్రమంలో అర్చనలు, ఆరాధనలు, హోమాలు, నిత్య చండీ హోమాలు, వారాహి సంబంధమైనటువంటి కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఆఖరికి పౌర్ణమి, గురు పౌర్ణమి రోజు అమ్మవారిని అన్ని రకాల కూరగాయలతోని అమ్మవారిని అలంకరించడం జరుగుతుంది. కొన్ని వందల టన్నుల కూరగాయలు మన హైదరాబాద్ బోయినపల్లి మార్కెట్ నుంచి తీసుకురావడం జరుగుతుంది. తీసుకొచ్చి మరియు దీనికి దాతలుగా వ్యవహరిస్తూ భక్తులు అధిక సంఖ్యలో ఆ రోజు లక్షలుగా అమ్మవారిని దర్శించుకుంటారు. నిత్యం కూడాను ఈ 15 రోజులు కూడాను భక్తుల తాకిడికి ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే అమ్మవారికి వారాహి నవరాత్రులు కాబట్టి అమ్మవారిని నిత్యం వేలాది సంఖ్యలో భక్తులు దర్శించుకొని తరిస్తున్నారు. నిత్యం కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు శాస్త్ర పద్ధతిలో నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని తరించాలని కోరుకుంటున్నారు.
అంటే కలశాభిషేకము, శాస్త్ర కలశాభిషేకం కేవలం ప్రత్యేకమైన సందర్భంలో మాత్రమే చేస్తారు కాబట్టి ఏ సందర్భం మొత్తం 4-5 సార్లు మాత్రమే చేస్తారు కదా, ఎట్లా ఉంటాయి, ఇక్కడ ఏ జాగ్రత్తలు తీసుకుంటారు, ఏ ఏ వాటితో అభిషేకం జరుగుతుంది?
ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి 5 ఉత్సవాలు జరుగుతాయి. 4 నవరాత్రాలు, ఒక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాల్లో మొదటి రోజున అమ్మవారికి పూర్ణాభిషేకము నవకలశ విధానేన స్రపణం జరుగుతుంది. అమ్మవారికి వైశాఖ మాస బ్రహ్మోత్సవంలో శతఘట్టాభిషేకం జరుగుతుంది. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి విశేషంగా ఈ సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే సహస్ర కలశాభిషేకం జరుగుతుంది. అది ఈరోజు చేయడం జరుగుతుంది.
ఎట్లా ఏమేమి ఉంటాయి ఇందులో? ఏ అంటే ద్రవ్యాలు వాడు?
దీంట్లో అమ్మవారికి శాస్త్రంలో నిర్దేశించిన ప్రకారంగా మిగతా అన్ని కలశాల్లో కూడా ఏ ఏ కలశాల్లో ఏ ద్రవ్యాలు వేయాలి అనేది శాస్త్రంలో నిర్దేశించబడింది. ముఖ్యంగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, తర్వాత నవధాన్యాలు, మనం పంచపల్లవ కషాయంతో అమ్మవారిని గంధోదకాలు, పసుపు, కుంకుమ, గంధము, విభూది ఇలాంటి ద్రవ్యాలన్నిటితో, సుగంధ ద్రవ్యాలన్నీ కూడాను మనకు లభ్యమైన వాటి అన్నిటితోనూ అమ్మవారికి ఈ సహస్ర కలశాభిషేకాలు పోసి వాటికి అభిషేకించడం. మరియు మృత్తికలు, మనం పుట్టమట్టి అంటాము, ఏనుగు తొక్కిన మట్టి, సింహాలు నడిచిన మట్టి, సముద్ర జలాలు, సముద్రం యొక్క ఇసుకతోని, ఇలాంటి అన్ని ద్రవ్యాలతోని కూడా అమ్మవారికి వాళ్ళ విశేషంగా సహస్ర కట్టాభిషేకం నిర్వహించగలుగుతుంది.
ఇది మనం చూస్తున్నాం. ఇంత గొప్ప కలశాభిషేకానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఇక్కడ ఉన్నటువంటి వేద పాఠశాలకు సంబంధించినటువంటి విద్యార్థులతో ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరి కొద్దిసేపట్లోనే సహస్ర కలశాభిషేకానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు జరుగుతున్న నేపథ్యంలో అమ్మవారిని కలశాభిషేకం చేయబోతున్నారు. ఈ ఘట్టాన్ని చూడడం కోసం అంటే ఇందులో వాడుతున్నటువంటి మూలికలు చాలా ప్రత్యేకమైనవి. అలాగే ఇసుక మట్టి, ఏనుగు తొక్కినటువంటి మట్టి, పుట్ట మట్టి, ఇట్లాంటి ప్రత్యేకతలు ఉన్నటువంటి ఔషధాలతో కూడుకున్నటువంటి ద్రవాలతో అమ్మవారిని అభిషేకం చేయడం అనేది ఏడాదిలో ఒకసారి మాత్రమే జరుగుతుంది కాబట్టి ఆ ఘట్టం మరికొద్దిసేపట్లో జరుగుతుందని చెప్తున్నారు. దానికోసం ఈ ఘట్టాన్ని చూడడం కోసం పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. ఈ రోజు నుంచి 15 రోజుల పాటు shakambari ఉత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడికి భక్తులు వస్తున్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కావాల్సినటువంటి చర్యలు అది ఇక్కడ ఉన్నటువంటి ఆలయ సిబ్బంది అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆలయ అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. shakambari ఉత్సవాలలో అమ్మవారిని దర్శనం చేసుకుంటే అన్నపానీయాలకు లోటు ఉండదనే నమ్మకం భక్తులకు ఉంది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో వరంగల్లో జరుగుతున్నటువంటి shakambari వేడుకలకు పెద్ద ఎత్తున భక్తులు వస్తారు, దర్శనం చేసుకొని పోతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. భక్తుల మనోభావాలకు అనుగుణంగా శాస్త్రోక్తంగా ఇక్కడ అమ్మవారి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. కెమెరా వాజితో అనుకుమార్, ఎన్టీవీ వరంగల్.